నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ లేఖనములో నుండి ఇప్పుడు మనం ధ్యానిస్తున్న వచనం, మోషేని ఐగుప్తు యొక్క రాజు కుమార్తె పెంచుకుంటుంది. ఆమె పెంచుకుంటున్నప్పుడు మోషే రాజ్యాధికారాన్ని కలిగి ఉండేటువంటి పరిస్థితులు ఘనంగా ఉన్నాయి. అయితే మోషే మాత్రం తను తన ప్రజలను ప్రేమిస్తూ, తన ప్రజల యొక్క బాగు బాగుబోగులను చూస్తూ, తన ప్రజల కొరకే నిత్యము ఆలోచిస్తూ ఉండేవాడు. మోషే తన ప్రజలను కాపాడేటువంటి సందర్భాలలో తన ప్రజల చేత తిరస్కరించబడి మోషే ఐగుప్తు నుండి పారిపోయి మిద్యానులో తన మామతో కూడా మందను మేపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. మిద్యానులో మోషే యిత్రో కుమార్తెని వివాహం చేసుకుని అక్కడ జీవనం చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా మోషే తన ప్రజల కొరకు అభిలాష కలవాడై ఉన్నాడు. తన ప్రజల కొరకు జీవించడానికి మోషే పరిపూర్ణమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉన్నాడు. కనుక మోషేని దేవుడు నాయకుడిగా ఎన్నుకున్నారు. ఆరు లక్షల కాల్బలాన్ని, ఇంకా వృద్ధులను, గర్భిణీ స్త్రీలను, పిల్లలను నడిపించడానికి నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. మోషే అంత ఘనపరచబడటానికి గల కారణం ఏమిటంటే మోషే తన ప్రజలను ప్రేమించటమే. మోషే తన ప్రజలను ప్రేమించటమే మోషే ఘనపరచబడుతున్నాడు. ప్రియ సహోదరి, నీవు నీ ప్రజలను ప్రేమిస్తున్నావా? నీవు నీ ప్రజలను ప్రేమించి వారి కొరకు జీవిస్తున్నావా? నీవు ఎవరి కొరకు బ్రతుకుతున్నావు? నీకోసమే బ్రతుకుతున్నావా? నీకోసమే బ్రతుకుతున్నావా? అసలు మానవ బ్రతుకుకు అర్థాన్ని గ్రహిస్తున్నావా? మానవ బ్రతుకుకు అర్థాన్ని తెలియ తెలుసుకుని మసులుకుంటున్నావా? దావీదు అంటున్నాడు. ఒక్కసారి దావీదు తన దేహం వైపు చూసుకుని, తన దేహ పని విధానాన్ని చూసుకుని దేవుడి దగ్గర చెప్తున్నాడు, దేవా నీవు ఇదిగో తండ్రి నన్ను సృష్టించిన విధానం చూస్తే నాకు భయమును వణుకును కలుగుచున్నవి అంటున్నాడు దావీదు. దావీదు దేవుడు తను నిర్మించిన విధానం కొరకై భయపడిపోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవేమైనా ఆలోచన చేస్తున్నావా? నీ బ్రతుకు ఎందుకు? నీ బ్రతుకు ఎవరి కొరకు? స్వార్థంతో నింపబడి ఉన్నటువంటి ఆత్మలో స్వార్థాన్ని విడగొట్టుకోవటానికే, స్వార్థాన్ని అసహించుకుని నెట్టివేయటానికే, స్వార్థంపై జయం పొందటానికే కదా ఈ మానవ జీవితం. అయితే నువ్వేం చేస్తున్నావు? నీ కొరకే బ్రతుకుతున్నావు. నీవు నీ కొరకే జీవిస్తున్నావు. నీవు నీ కొరకే బ్రతుకుతున్నావు. చూడు ప్రియ సోదరి సోదరుడా, తన కొరకే తాను బ్రతికే బ్రతుకు పరలోక రాజ్యానికి సరిపోయింది కాదని బైబిల్ ఎన్నో విధాలు మనకు బోధిస్తుంది. ఎన్నో విధాల బైబిల్ మనకు తెలియచేస్తుంది. మోషే తన ప్రజలను ప్రేమించున్నంత కాలం తన ప్రజలను ప్రేమిస్తూ, తన ప్రజలను అవమానపరచక, తన ప్రజలను ఇదిగో తక్కువ చేయక, మోషే తన ప్రజల కొరకు దేవుని దగ్గర మొరపెడుతూ ప్రజలను నడిపించినంతకాలం మోషే ఘనపరచబడ్డాడు. మోషే ఘనముగా ఘనపరచబడ్డాడు. మోషే ఘనముగా ఘనపరచబడ్డాడు. ఓ సందర్భంలో మోషే తన ప్రజలతో ఎలా అంటున్నాడు? ఇదిగో వారు తమకు నీరు లేవని మోషేను శోధిస్తున్నప్పుడు మోషే వారితో ఏమంటున్నాడంటే, దేవుడు మోషేకి చెప్పారు, మోషే నువ్వు ఆ బండతో మాట్లాడు, నీరిస్తుందని. కానీ మోషే ఆ బండ దగ్గరకు వచ్చి తన ప్రజలతో ఎలా అంటున్నాడు? ద్రోహులారా, ఈ బండ నుండి మీ కొరకు నీరు రప్పించేదనా అన్నాడంతే. తన ప్రజలు ద్రోహులై ఉండొచ్చు, అయినా ద్రోహులు అనేటువంటి అధికారం మోషేకి లేదు. ఎందుకంటే మనల్ని క్షమించిన దేవుడే, దీవించిన దేవుడే, శిక్షించిన దేవుడే, ఆశీర్వదించిన దేవుడే. కనుక దేవుని ప్రజలను తక్కువ చేసే ఏ మనుషుని కూడా దేవుడు విసర్జించడు, విడిచిపెట్టడు. జాగ్రత్త ప్రియ సోదరి సోదరా, నీవు నీ కుటుంబాన్ని ఇదిగో తక్కువగా చూస్తున్నావు, మీ అత్తగారిని చాలా తక్కువగా హీనంగా చూస్తున్నావు, మీ మామగారిని పరం భయంకరంగా అసహించుకుంటున్నావు, నీ కోడల్ని నీ మనసులో ఉంచుకోకుండా తోసివేస్తున్నావు. దేవుడు నిన్ను ఎలా క్షమిస్తారు? మోషేనే కనాను తీసుకువెళ్ళని దేవుడు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్తాడా? నిన్ను పరలోక రాజ్యానికి నీ దేవుడు తీసుకువెళ్తాడా?
ప్రియ సహోదరి, చాలా జాగ్రత్తగా ఆలోచించి, మోషే తన ప్రజల కొరకు జీవించినంతకాలం ఘనపరచబడ్డాడు. మోషే తన ప్రజల కొరకు జీవించినంతకాలం ఘనపరచబడ్డాడు. మోషే తన ప్రజల కొరకు జీవించినంతకాలం ఘనపరచబడ్డాడు. నీవు నీ ప్రజల కొరకు జీవించు, దేవుని దీవెనలు సంపాదించు, దేవుని దీవెనలు సంపాదించు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మీ మహాదయగల పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మీరిచ్చిన నా కుటుంబాన్ని తిరస్కరిస్తున్నాను. మీరిచ్చిన నా కుటుంబాన్ని అవమానపరుస్తున్నాను. నా కుటుంబీకులను బాధపరుస్తున్నాను. ప్రభా, నేను ఎలాగో పరలోక రాజ్యం ప్రవేశించగలను. దయతో నన్ను క్షమిస్తారని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీ.